నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అదేవిధంగా పీజీటీ ఈ రిజల్ట్ అన్నీ వచ్చాయి కాబట్టి దాదాపుగా పీజీటీ వన్ is to one కూడా వచ్చింది కాబట్టి, అంటే పీజీటీ వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళే ఒక్కొక్క సబ్జెక్ట్లో వందకు పై చిలుకు ఉన్నటువంటి వాళ్ళు జేఎల్లో ఉన్నారండి. కాబట్టి ఒక్కసారి ట్రిప్ సొసైటీ ఆలోచన చేయాలి. ట్రిప్ సొసైటీ ఇంతకుముందేమో అవరోహణ క్రమంలో మేము నింపుతాము అని ఎవరు అడగలే, మనం వాళ్ళే చెప్పారండి. కానీ ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో మాకు గవర్నమెంట్ చెప్పాలి, గవర్నమెంట్ చెప్తే మేము చేయడానికి ఇబ్బంది ఏమీ లేదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందంటే తప్పకుండా చేస్తుంది అనేటువంటి నమ్మకంతో మిమ్మల్ని గెలిపించుకున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఎవరైతే బల్మూరి వెంకటన్న కావచ్చు, కోదండరామ్ సార్ కావచ్చు, రియాజ్ అన్న కావచ్చు, చాలామంది ఆ రోజు నిరుద్యోగ బస్ యాత్ర అనేటువంటిది చేశారు. మీరు తప్పకుండా ప్రభుత్వానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది, వివరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఒక్కసారి మనం చూసినట్లయితే పీజీటీ తెలుగులో వన్ is to వన్లో ఉన్నటువంటి వాళ్ళే జేఎల్లో నూట యాభై ఏడు మంది ఉన్నారండి. అట్లా ఇంగ్లీష్లో కూడా వంద మంది ఉన్నారు. దాదాపుగా మ్యాథమెటిక్స్లో కూడా వందకు పై చిలుకు ఉన్నారు. అంటే హిందీలో కూడా ఉన్నారండి. అంటే ప్రతి సబ్జెక్ట్లో అలా దాదాపుగా వందల మంది ఉన్నారు. ఒకవేళ మీకు అవరోహణ క్రమం పాటించకపోతే ఆ పోస్టులన్నీ కూడా బ్యాక్లాగ్ కిందికి మిగిలిపోతాయి. కాబట్టి నిరుద్యోగులకు అన్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఈ రకంగా రావడానికి రీజన్ కూడా ఏముందంటే, మీరు ఆ రకంగా ఇవ్వాలనే ఉద్దేశంతో, అంటే అవరోహణ క్రమంలో ఇవ్వాలనే ఉద్దేశంతో మీరు పేపర్ వన్ అనేటువంటిది కామన్గా అందరికీ ఒకటే పెట్టారండి. పేపర్ వన్లో మార్కులు ఎక్కువ ఎవరికైతే వచ్చాయో వాళ్ళు సబ్జెక్ట్లో కూడా తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు జేఎల్లో ఫస్ట్ ఉన్నారు, పీజీటీలో ఫస్ట్ ఉన్నారు, టీజీటీలో కూడా ఫస్ట్ ఉండడానికి అవకాశం ఉంది. ఇక్కడ వందలే, అక్కడ వేల మంది, దాదాపుగా నాలుగు వేల పైచిలకు ఉన్నటువంటి టీజీటీ పోస్టుల్లో కూడా వేల మంది కూడా టీజీటీలో కూడా ఉండడానికి అవకాశం ఉంది. మరి మీరు అవరోహణ క్రమం పాటించకుంటే తప్పకుండా బ్యాక్లాగ్ కిందికి వెళ్ళిపోతాయి. కాబట్టి ప్రభుత్వం దీనిపైన ఆలోచన చేయాలి. ఎందుకంటే నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా కష్టపడి నోటిఫికేషన్లు లేవు అనేటువంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యి డిఎస్సి నోటిఫికేషన్ కోసం చూసి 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 అది కూడా ఇప్పటికి కూడా రాలేదు, అదొక కలగా మిగిలిపోతుంది మా జీవితంలో అనే ఉద్దేశంతో దాదాపుగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే నిరుష నిస్పృహతోటి ఉన్నారండి. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఆలోచన చేయాలి. ఎవరైతే నిరుద్యోగులకు ఒక ఐకన్ లాగా మీరు మేము చేస్తాము, మేము ఒప్పిస్తాము అనేటువంటి ఎవరైతే అన్నారో ఆ రోజు తప్పకుండా మీరు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను తీసుకుపోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మిత్రులారా, హండ్రెడ్ పర్సెంట్ అయితే అవరోహణ క్రమం పాటించాలి అనేటువంటిది ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి డిమాండ్. అదే రకంగా వీలైతే టీఎస్పిఎస్సిలో ఉన్నటువంటి ఆ పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి జేఎల్ కావచ్చు, అదేవిధంగా మిగతా ఏవైతే ఉన్నాయో టీఎస్పీఎస్సీలో ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఫస్ట్ మనం పోస్టింగ్ ఇస్తే ఇంకా గురుకుల అభ్యర్థులకు ఇంకా మేలు జరగడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా గ్రూప్ ఫోర్త్ వాళ్ళకి ఇంకా కొద్దిగా లేట్ అయితే గ్రూప్ ఫోర్త్ వాళ్ళకి ఇంకా మేలు జరగడానికి అవకాశం అయితే ఉంది. అంటే గురుకుల సొసైటీ ఆలోచించాల్సింది ఏంది అంటే, మీరు ఒకే పేపర్ పెట్టారు, పేపర్ వన్ అనేటువంటిది కామన్గా పెట్టారు కాబట్టి పేపర్ వన్లో కొద్దిగా అధిక మార్కులు వచ్చిన వాళ్ళు వాళ్ళు డిఎల్లో ఉన్నారు, జేఎల్లో ఉన్నారు, పీజీటీలో ఉన్నారు, టీజీటీలో కూడా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి నిరుద్యోగులకు న్యాయం చేయాలంటే తప్పకుండా స్పందించాలి. నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడేటువంటి సందర్భం అనేటువంటిది కొత్తేమి కాదు. కాకపోతే మన ప్రభుత్వం అని ఆలోచిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఒక సింపుల్ వే తోటి కొద్దిగా ఆలోచన చేస్తే తప్పకుండా ఇది సాధ్యమే. ఎందుకంటే ట్రిప్ సొసైటీ ఇంతకుముందు చెప్పింది, ట్రిప్ సొసైటీ ఇంతకుముందు ఇవన్నీ కూడా ఈ రకంగా చేస్తే అభ్యర్థులకు లాభం చేకూరుతుందని వాళ్ళే ఆలోచన ఇచ్చారు. కానీ ఈరోజు వాళ్ళు స్పందించడం లేదు. కాబట్టి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీకైతే అవకాశం ఉంది కాబట్టి ఆ రకంగా మీరు ఆలోచన చేయాలని, చాలామంది నిరుద్యోగుల యొక్క జీవితాలలో వెలుగులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా అవరోహణ క్రమాన్ని సపోర్ట్ చేసేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే వందల మంది ఇక్కడ మనకు మిగిలిపోతున్నారు, అదేవిధంగా వేల మంది టీజీటీలో రేపు ఉండబోతున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలంటే తప్పకుండా అవరోహణ క్రమం పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి సంతకం చేసుకునే దాకా నీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా జాయిన్ అయ్యి నువ్వు డ్యూటీ చేస్తున్నప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ తప్పకుండా సలహాలు సూచనలు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.